Nellore జిల్లా చాకిచర్ల వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. జాతీయ రహదారిపై తుఫాన్ వాహనం ముందు వెళ్తున్నటువంటి లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతులు సుభాషిణి, వెంకట నరసమ్మ, 3 సంవత్సరాల చిన్నారి అభిగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
తిరగడం కూడా తిరిగి ఎన్ని గంటల బయలుదేరి? ఏ ఊరు మీది? గణేష్ పాడ. ఎన్ని గంటల బయలుదేరారు? ఎనిమిదింటికి ఫోన్ చేసుకుని బయలుదేరారా? ఎక్కడికి పోవాలి మీరు? దేనికి?
రైట్, నెల్లూరు జిల్లాలో చాకిచర్ల వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక జాతీయ రహదారిపై తుఫాన్ వాహనం ముందు వెళ్తున్నటువంటి లారీని ఢీకొట్టింది. ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇందులో ఒక చిన్నారిగా ఉన్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఘటన ఎలా జరిగింది? అక్కడ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఘటనకు సంబంధించి తుఫాన్ వెహికల్ నిద్రమత్తులో ముందున్న లారీని ఢీకొనటం జరిగింది. దీనికి సంబంధించి చూస్తే మనం ఉలవపాడు మండలం చేగళ్ల వద్ద లారీని వెనక నుండి ఢీకొనటం జరిగింది. వీరందరూ పల్నాడు జిల్లాకు చెందిన మాచర్ల మండలం కొత్త గణేష్ పాడుకి గ్రామానికి చెందిన వాళ్ళు. ఈ తిరుపతి వెళ్తున్నారు. ఈ తిరుపతి వెళ్లే క్రమంలోనే ఈ వాహనం ప్రమాదం జరిగింది. స్పాట్ లోనే వెంకట నరసమ్మ 55, అలాగే నంబూరి సుభాష్ని, అలాగే అభిరామ్ చిన్న 3 ఏళ్ల బాబు కూడా ఈ స్పాట్ లోనే అక్కడికక్కడ చనిపోవటం జరిగింది. మరో 5 కూడా గాయాలు అవటం జరిగింది. వాళ్ళని కావలి ప్రభుత్వ హాస్పిటల్ తరలించారు. దీనిపై ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ బాడీకి సంబంధించి ఈ ప్రమాదానికి సంబంధించి నిద్రమత్తు అతి వేగం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి స్థానికులు చెబుతున్నారు. Sairam.
Right, thank you Srinivas.